Hi, hello, నమస్తే అండి. Welcome to my channel. Korala Punnami. Margasira పున్నమిని కోరల పున్నమి అని అంటారు. కోరల అనే అమ్మవారిని పూజించే రోజుది. యమధర్మరాజు వద్ద మంత్రిగా ఉండే చిత్రగుప్తుని చెల్లెలే కోరల. ఈమె కొన్ని చోట్ల గ్రామదేవతగా పూజలు అందుకుంటుంది. దీపావళి వెళ్ళిన రెండవ రోజు యమద్వితీయ, భగినీహస్త భోజనం అంటారు. ఆనాడు యమధర్మరాజు తన చెల్లెలైన యముని ఇంటికి వస్తాడు. అలాగే మార్గశిర పున్నమి రోజున చిత్రగుప్తుడు తన చెల్లెల కోరల ఇంటికి వస్తాడట. అన్నయ్య ఇంటికి వచ్చిన సందర్భంగా సంతోషించిన కోరల ఘనమైన విందును సమర్పిస్తుంది. చెల్లెల్ని ఆశీర్వదిస్తూ మార్గశిర పూర్ణమి రోజు కోరలను పూజించిన వారికి నరక బాధలు, అపమృత్యు భయం ఉండవని చిత్రగుప్తుడు వరం ఇస్తాడట. కోరల పున్నమి రోజున కోరలమ్మకు మినపరొట్టెను నైవేద్యంగా సమర్పిస్తారు. ఇందుకోసం మార్గశిర పున్నమి నాటి సాయంత్రం మినపరొట్టెను తయారు చేసి కొద్ది ముక్కను కొరికి కుక్కలకు వేయాలి అని చెప్తారు. చిత్రగుప్తుని ఆలయాలు. హైదరాబాద్ నగరంలో రెండు వందల సంవత్సరాల నాటి చిత్రగుప్తుని ఆలయం ఉందట. కాయస్థుల కులదేవత అయిన చిత్రగుప్తుణ్ణి ఈ క్షేత్రంలో పన్నెండు మంది పుత్రులతో సహా ప్రతిష్ఠించారు అని చెప్తారు. చార్మినార్ నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలోని ఉప్పుగూడలో ఈ చిత్రగుప్తుని ఆలయాన్ని దర్శించవచ్చు అని చెప్తారు. కంచి క్షేత్రంలోనూ చిత్రగుప్తునికి ఆలయం ఉందట. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.